ఒక తరం మరో తరానికి కానుకగా సమర్పించుకున్న అమూల్య నిధి. అంతేకాదు, ఒక సంస్కృతి, ఒక సంప్రదాయం ఈ నేల తన ఎదలో దాచుకున్న అనాది జీవన రాగం. అంతేకాదు, ఒక సంస్కృతి, ఒక సంప్రదాయం ఈ నేల తన ఎదలో దాచుకున్న అనాది జీవన రాగం. అమ్మెంతో అమ్మ మాట కూడా అంతే, అమ్మెంతో అమ్మ మాట కూడా అంతే. ఎన్ని భాషలు నేర్చినా అమ్మ పలుకులు పలుకాడని రోజు, ఎన్ని భాషలు నేర్చినా అమ్మ పలుకులు పలుకాడని రోజు, అమ్మను పోగొట్టుకున్న మూగ బాలుడి ఆక్రందనేదో నాలుగు దిక్కులతో పిక్కటిల్లినట్టనిపిస్తుంది. అమ్మను పోగొట్టుకున్న మూగబాలుడి ఆక్రందనేదో నాలుగు దిక్కులతో పిక్కటిల్లినట్టనిపిస్తుంది. తన వారితోనే నడుస్తూ నడుస్తూ కీకారణ్యంలో తప్పిపోయిన లేడి పిల్ల చూపుల్లోని బేలతనం గుర్తొస్తుంది. తన వారితోనే నడుస్తూ నడుస్తూ కీకారణ్యంలో తప్పిపోయిన లేడిపిల్ల చూపుల్లోని బేలతనం గుర్తొస్తుంది. భాష అంటే కేవలం భావమే కాదు, భాష అంటే కేవలం భావమే కాదు, ప్రతి మదిలో ప్రసరించే ఒక చల్లని తెల్లని వెలుగు, ప్రతి మదిలో ప్రసరించే ఒక చల్లని తెల్లని వెలుగు. వెలుగే కాదు, కమకమ్మని ఆవు పాల పొదుగు, తేనెలూరు మన తెలుగు. వెలుగే కాదు, కమకమ్మని ఆవు పాల పొదుగు, తేనెలూరు మన తెలుగు. అందరికీ మరోసారి తెలుగు భాషా దినోత్సవ శుభ.